ఆర్మూరు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆర్మూరు మహిళా పట్టణ సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను మున్సిపల్ కమిషనర్ రాజు ప్రారంభించారు. ఆర్మూరు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద మరియు పెరికిడి శివాలయం వద్ద ఆర్మూరు మహిళా పట్టణ సమైక్య మెప్మా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో రెండు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ రాజు తెలిపారు. రైతులు దళారులను ఆశ్రయించకుండా మహిళల ద్వారా ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రభుత్వ మద్దతు ధర ఏ గ్రేడ్ రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, బి గ్రేడ్ రకానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిఎం సుదేశ్రీ, సిఓ రాజలింగం, వరి ధాన్యం కొనుగోలు కమిటీ సభ్యులు నీలిమ, అనురాధ, విజయలక్ష్మి, నాగరాణి, రాజలింగు, అన్నపూర్ణ, కల్పన రైతులు పాల్గొన్నారు.
చూడన్నా అప్పుడు ఆ అటువంటి ఇంత బస్తా పెట్టాలి ఎత్తాలి అని దొడ్డు సన్నయ్య రావా?
దొడ్డి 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 ఇప్పుడు అన్ని దొడ్డే సన్నవి రావు.
సన్నయ్య రావా?
సన్నయి వస్తే ఒక లోడ్ మందం వస్తే తీసుకోవచ్చు సార్ మనం.
దానికి ఎంత ఉంది మనకు ధర?
తక్కువ రేటు రెండు వేల ఒక వంద రెండు వేల ఒక వంద ఎనభై మూడు సార్.
సన్నది సన్నదానికి దొడ్డుదానికి ఎక్కువనే.
దొడ్డు దానికి ఎక్కువ ఉంటుంది సార్, రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఉంటుంది.
ఓకే, ఇవి ఇవి ఏంటి అసలు? ఇవి? హజార్ హజార్ దత్త హజార్ అంశాలు అంశాలు కూడా ఉంటాయి కదా, సురేఖ సురేఖ కూడా ఉంటుంది.
అంశాలు ఉంటాయి మీ ఇక్కడ మా ఇక్కడ లేదు.
ఓన్లీ హజార్ హజార్
బీపీటీ.
పట్టణ రైతులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు మా మహిళా పట్టణ సమైక్య ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలి. ఏ గ్రేడ్ ధాన్యాన్ని మేము రెండు వేల రెండు వందల మూడు రూపాయలకు, బి గ్రేడ్ ధాన్యాన్ని రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలకు తీసుకుంటున్నాము. ఎవరు కూడా రైతులు మధ్య దళారులకు అమ్మి మోసపోవద్దు. ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రంలోనే మీరు అమ్మాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ కూడా పట్టణ రైతులు ఉపయోగించుకోవాలి. మీ ధాన్యాన్ని మరెక్క చోటు మరెక్కడ అమ్మకుండా మీరు మోసపోకుండా మా కొనుగోలు కేంద్రంలో అమ్మేసి మీరు అమ్మేస్తారని చెప్పేసి ఆశిస్తూ మా మహిళా పట్టణ సమైక్యలందరూ కూడా ఈ ఇంత తొందరగానే వారం రోజుల వ్యవధి ఉన్నప్పటికీ తొందరగానే ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా ఈ పెద్ద మొత్తంలో మనందరు రైతులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, కొనుగోలు కేంద్రంలో మేము గ్రేడ్ ఏ ధాన్యానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, బి గ్రేడ్ ధాన్యానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు ఇస్తున్నాము. సెవెంటీన్ పర్సెంట్ మ్యాచర్ ఉండాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ధర రావాలంటే. అలాగే మధ్య దళారులను నమ్మి ఎవరు కూడా మోసపోవద్దు. ఈ మా పట్టణ సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్ర సేవల్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని మరొకసారి కోరుతూ thank you.